చూడండి, వెంటనే ఇప్పుడు నేను ఏం చేయాలి అని అడిగితే ఆయన వెంటనే చెప్పాడు, ఇదిగో నీవు పలానా చోట అననీయ అనేటువంటి ఒక సేవకుడు ఉంటాడు, అక్కడికి వెళ్ళు అని చెప్పాడు. చూడండి, సౌలు సాక్ష్యం ఇస్తూ, ఇదిగో నాకు వినబడిన ఆ స్వరమునకు అవిధేయుడను కాక విధేయుడనైతిని అన్నాడు ఆయన. Praise the lord. ఏం కాకండి? అవిధేయుడను కాక విధేయుడనై నేను అప్పగించుకుంటుని. మనకు వినబడే స్వరమునకు మనం విధేయులం కావాలి. మనకు వినబడే స్వరమునకు భయపడాలి. మన దగ్గరికి పంపబడిన దేవుని వాక్యమునకు లోబడిన ప్రజలమై మనం అక్కడి నుంచి కదలాలి. మనం ఇంకా అక్కడే ఉండకూడదు, మనం అక్కడే నిలబడకూడదు. మనం.